అందరికీ నమస్కారం. ఈరోజు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు తెంటు రవీంద్ర, పుట్టిన తేదీ పన్నెండు ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, సమయము ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషములు, విద్య ఎంటెక్, నక్షత్రము అశ్లేష, స్వస్థలం విజయనగరం, ప్రస్తుతము విశాఖపట్నంలో ఉంటున్నారు. ఎత్తు ఫైవ్ పాయింట్ వన్ జీరో, వృత్తి auditor, postal accounts gazetted officer, Vijayawada. జీతము నెలకు ఎనభై వేలు. తల్లిదండ్రులు బాబురావు రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి, తల్లి చిన్నమ్మడు, తోబుట్టువులు ఒక సిస్టర్ సైంటిస్ట్, పెళ్ళయింది. కులము కొప్పులి వెలమ, హిందువులు. వధువు మంచి కుటుంబము, చదువు, ఉద్యోగము కలిగి ఉంటే మంచిది. అమ్మాయి అందంగా ఉండాలన్నారు. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించాలని కోరారు.